Hello everyone, Rami here. Welcome to our channel U S A RAMI TALARI. అందరికీ నమస్తే, సలాం అలైకుం. మీకు నేను ఒక గ్రేట్ ఇన్ఫర్మేషన్ షేర్ చేయబోతున్నాను. అది ఏంటంటే fortune butterfly school. ఇది వచ్చి hyderabad సమీపంలో ఉన్న రంగారెడ్డి డిస్టిక్ kadthal మండలంలో fortune butterfly city ఉంటుంది. సో ఈ Fortune Butterfly City affiliated to C B S E New Delhi. Hyderabad సమీపంలో ఉన్న ఈ fortune butterfly school పిల్లలకు ఆధునిక విద్యతో పాటు విలువల ఆధారిత బోధనను అందిస్తుంది. ఈ school లక్ష్యం కేవలం పుస్తకాల చదువు మాత్రమే కాకుండా పిల్లల సమగ్ర అభివృద్ధి, ఆధునిక smart class rooms, science and computer labs, library, పిల్లలకు పుస్తకాలపై ఆసక్తి పెంచే వాతావరణం, స్పోర్ట్స్ గ్రౌండ్, శారీరక ఆరోగ్యం కోసం క్రీడలకు ప్రత్యేక శ్రద్ధ, పచ్చని వాతావరణంలో ప్రశాంతమైన క్యాంపస్, అకాడమిక్ ఎక్సలెన్స్తో పాటు cultural creative activities, practical learning పైన ఫోకస్, ప్రతి విద్యార్థిపై వ్యక్తిగత శ్రద్ధ, జాతీయ పండుగలు, సాంస్కృతిక కార్యకలాపాలు ఘనంగా నిర్వహించబడతాయి. పిల్లల్లో లీడర్షిప్ స్కిల్స్ మరియు టీం వర్క్ అభివృద్ధి చెందేలా ప్రోత్సహిస్తారు. ఫార్చ్యూన్ బటర్ఫ్లై స్కూల్లో చదివే విద్యార్థులు కేవలం విద్యలోనే కాకుండా జీవిత విలువల్లో, స్పోర్ట్స్లో, వ్యక్తిగత ఎదుగుదలలో కూడా ముందంజ వేస్తారు. ఈ స్కూల్కి నేను పర్సనల్గా విజిట్ చేశాను, ఎందుకంటే నాకు కావాల్సిన ఒక స్పెషల్ థింగ్ ఆ school సరౌండింగ్స్లో ఉంది కాబట్టి ఎవ్రీ ఇయర్ నేను విజిట్ చేస్తుంటాను అనమాట. ఈ స్కూల్లో ఉన్న స్పెషాలిటీ ఏంటంటే మెయిన్ ప్రిన్సిపల్ ఎక్కువ అక్కడ స్టాఫ్ గురించి కానీ కిడ్స్ education గురించి చాలా కేర్ తీసుకుంటారు. ఆల్సో ఇది మంచి వాతావరణంలో ఉంది అండ్ దీనికి ట్రాన్స్పోర్ట్ కూడా మెయిన్ సిటీ నుంచి హైవేస్ ఉన్నాయన్నమాట. సో చాలా మంచి area and close to this school future city కూడా రాబోతోంది. సో డెఫినెట్గా ఈ school అనేది చాలా మంచి సెలెక్షన్ మీ పిల్లలకి. అండ్ ఈ స్కూల్లో లోవర్ క్లాస్ నుంచి ఇంటర్మీడియట్ వరకు ఉందన్నమాట. అంటే ప్లస్ టూ క్లాసెస్ వరకు education ఉంటుంది. సో education తో పాటు స్టడీస్తో పాటు ఎక్స్ట్రా యాక్టివిటీస్ కూడా పిల్లలకు నేర్పిస్తారు. సో మీ పిల్లలకి ఈ school మంచి ఎంపిక. సో సరౌండింగ్స్లో ఉన్న వాళ్ళు లేదంటే హాస్టల్లో ఉండి స్టే చేయాలనుకున్న వాళ్ళకు ఈ school ఒక బెస్ట్ సెలెక్షన్. మీకు గన ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మరి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేయండి. మీకు ఏమైనా క్వశ్చన్స్ ఉంటే నా కామెంట్స్లో మెన్షన్ చేయండి. I will definitely answer you. Thank you guys, love you all.